నేటి మన అనుదిన రక్షణ సువార్త వాక్య సందేశం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు, నేటి దిన శుభములు తెలియజేస్తుంటున్నాను. నేటి మన దిన వాక్యమును మనం చదువుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాస్తున్నటువంటి పత్రికలోని 6వ అధ్యాయంలో నుండి 22వ వాక్యమును మనము చదువుకుందాం. అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతడిని మీ యొద్దకు పంపితిని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి ఈ పత్రిక రాస్తూ ఈ మాట తెలియజేస్తుంటున్నాడు. నాటి దినాలలో అపోస్తుడైనటువంటి పౌలు చేత రక్షింపబడినటువంటి ఎఫెసీ సంఘములో గమనించినట్లయితే ఆ కుటుంబాల్లో అవిధేయత, ఆ సమాజంలో అవిధేయత, సంఘములో ఎటు చూసినా కానీ అవిధేయత, తల్లిదండ్రులంటే గౌరవం లేదు, తండ్రికి పిల్లలంటే గౌరవం లేదు, పిల్లలు తల్లిదండ్రులకు గౌరవం లేదు, యజమానులకు దాసుల పట్ల అభిమాన ప్రేమలు లేవు, దాసులకు అధికారుల పట్ల నా ప్రేమ నమ్మకమైనటువంటి జీవితాలు లేవు. ఈ రీతిగా గమనించినట్లయితే ఎక్కడ చూసినా కానీ అవిధేయత అవిధేయత కనిపిస్తూ ఉందండి. పేరుకు మాత్రమే ఎఫెసీ సంఘముగా క్రీస్తు సంఘంగా పిలువబడుతుంది కానీ అంతరంగములు ఎటు చూసినా కానీ లోక సంబంధమైన శరీర సంబంధమైన బలహీనతలు, శరీర సంబంధమైనటువంటి శోధనలు చేత ఎంతో కలవరాల మధ్య ఆ యొక్క సంఘం ఉంటా ఉంది. అయితే ఆ సంఘంలో దేవుని యొక్క శరీర సంబంధ ఈ యొక్క లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి బలహీనతలు ఉండకుండా ఆత్మ బలం పొందుకోవాలని, ఆ రీతిగా ఆత్మచేత బలపరచబడాలని యొక్క పౌలు తన సంఘానికి తెలియజేస్తుంటున్నాడు. నేటి దినాల్లో మనము కూడా క్రైస్తవులుగా జీవిస్తున్న మన జీవితాల్లో కూడా గమనించినట్లయితే ఈ యొక్క పత్రికను మన కుటుంబాలకు అనువదించుకున్నట్లయితే మన కూడా మన కుటుంబాల్లో యొక్క పిల్లలకు తల్లిదండ్రులంటే భయం, తల్లిదండ్రుల మాటకు అవిధేయత, పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యము, ఉద్యోగాలలో అధికారుల పట్ల మనము విధేయత చూపకపోవడము, మనకంటే పై వారి పట్ల మనము గౌరవించకపోవడము, అదే రీతిగా అధికారులుగా ఉంటున్నటువంటి మనము కూడా మన క్రింద స్థాయి వారిని గౌరవించకుండా అమర్యాదగా చూడడము, ఇవన్నిటికి కూడా ఒక మేలుకొలుపు మాటగా ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలాంటి శరీర సంబంధమైన లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్లో అనేక మంది తమ ఆత్మీయ జీవితాన్ని బలపరచుకునే లేకపోక, క్రీస్తులో చేర్పరచబడలేక తమ హృదయాలలో కలవరాల చేత స్థిరమైన మనసులు లేక అనేక మంది చంచల స్వభావంతో కలిగి ఉంటున్నారండి. అందును బట్టి ఆనాడు అపోస్తలుడైనటువంటి పౌలు ఏ రీతిగా ఎఫెసీ సంఘాన్ని తిరిగి బాగుపరచాలని, బలపరచాలని తుకీకకు అనే వ్యక్తిని ఏ రీతిగా సంఘానికి పంపించాడో అదే రీతిగా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆ లేఖనము ద్వారా ఆ మాటను పరిశుద్ధాత్మ దేవుడు నీ నా ఎదుటికి పంపిస్తుంటున్నాడు. మనమందరము కూడా శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైన వాటిని మనము జయించాలండి. మనము శరీర సంబంధముగా మనం లేము, మనమందరం కూడా ఆత్మ సంబంధములుగా ఉంటున్నాం, క్రీస్తులో జన్మించిన వారంగా ఉంటున్నాం. కనుక మనము క్రీస్తు అనే సర్వాంగ కవచాన్ని మనం ధరించుకున్న వారముగా సత్యమనేటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆ యొక్క మనమందరము కూడా దేవుని అందరి భయభక్తులతో అందరినీ ప్రేమిస్తూ, అందరినీ సన్మానిస్తూ, తల్లిదండ్రులను, అధికారులను, మనకంటే పై వారందరినీ కూడా మనం గౌరవిస్తూ, అదే రీతిగా మన కింద స్థాయి వారిని కూడా మనం గౌరవిస్తూ, ప్రేమ చూపుతూ మనము అందరితో కూడా సమాధానం కలిగి ఉండులాగున మనమందరం కూడా ఆ రీతిగా సిద్ధపడాలని దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చేత ఈ యొక్క ఉదయకాలం సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనమందరం కూడా అటు రీతిగా అందరము కూడా ప్రేమ కలిగి, సమాధానం కలిగి, సత్యము కలిగి మనమందరము కూడా ఆత్మ శరీర సంబంధము కాదని ఆత్మ సంబంధమైన బిడ్డలము, దేవుని బిడ్డలమని గ్రహించుకొని మనమందరం కూడా నిజమైన క్రీస్తు వారముగా, క్రైస్తవులుగా జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, ఎఫెసీ సంఘము ద్వారా ప్రభువా నాయన మా కుటుంబాలను, మా జీవితాలను మీరు హెచ్చరించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. అవును తండ్రి, మా జీవితాలలో కూడా శరీర సంబంధమైన, లోక సంబంధమైనటువంటి ప్రభువా నాయన ఎమోషన్స్లకు మేము గురైపోయి ప్రభువా మీరు ఇచ్చినటువంటి పరిశుద్ధ జీవితాన్ని ప్రభువా మేము బలహీనపరుచుకుంటూ, మా హృదయాలలో కలవరపరుచుకుంటూ ప్రభువా మేము ఇప్పుడు ఈ యొక్క సమయంలో ప్రభువా మేము మా యొక్క విశ్వాస జీవితాన్ని నాయన పోగొట్టుకున్న వారముగా, నాయన కోల్పోయిన వారముగా మేము నీ దృష్టిలో ఉంటున్నాం. అయితే తండ్రి, ఈ యొక్క వాక్యము ద్వారా మేము సరిచేయబడి ప్రభువా మా తల్లిదండ్రులను సన్మానించే వారముగా తండ్రి, తల్లిదండ్రులమైన మేము మా బిడ్డలను ప్రేమించేవారముగా, అదే రీతిగా తండ్రి మేము అధికారులమైన మేము ప్రభువా మా నాయన మా కింద నాయన మా కింది స్థాయి వారిని మేము నాయన గౌరవంగా చూసుకున్నట్లుగా, అదే రీతిగా ప్రభువా మా పై అధికారులకు మేము లోబడినట్లుగా ఈ సమాజంలో ప్రభువా నిన్ను నాయన మేము మాలో నుండి కనపరుచుకునేటట్లుగా నాయన మేము నిజమైన క్రైస్తవులుగా జీవించినట్లుగా సహాయము చేయమని యేసయ్య పేరుతో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.